నమస్కారం, V8 news కి స్వాగతం. ఈ రోజు పెనమలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా కంకిపాడు మార్కెట్ యార్డ్ లో కేక్ కటింగ్ మరియు మెడికల్ క్యాంపు, అలానే కంకిపాడు పాత టీడీపీ ఆఫీస్ నందు కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, ఉమ్మడి కృష్ణా జిల్లా జనసేన పార్టీ కోఆర్డినేటర్ మరియు పెనమలూరు నియోజకవర్గం నాయకులు పులి కామేశ్వరరావు గారు, వడ్డీ జీవ గారు, బోయిన రోహిణి కుమారి గారు, గుడివాడ సామ్రాజ్యం గారు, అడప నాగశ్రీ గారు, వంగూరు శశికళ గారు, కొట్టేలు వెంకటేశ్వరరావు గారు, కోన నాని గారు, చింతకింద సునీల్ గారు, గుడివాడ హరికృష్ణ గారు, బాపట్ల అనిల్ గారు, అంబుల రాము గారు, కోల గోపి గారు, శనగశెట్టి హరికృష్ణ గారు, చొడగం నాగరాజు గారు, కుంట గంగాధర్ గారు, సుంకర సురేష్ గారు, మారుబోయిన కార్తిక్ గారు, వల్లారపు సాయి గారు, మారుబోయిన పవన్ గారు, గుడివాడ మల్లిబాబు గారు, చోడగం శివకృష్ణ గారు, కంచర్ల వెంకీ గారు, నరేంద్ర సింహం మరియు జనసేన కార్యకర్తలు, అలానే కూనపురెడ్డి రామకృష్ణ గారు మరియు అమ్ముల రాము గారు మరియు గుడివాడ హరికృష్ణ గారు ఫ్రెండ్స్ సర్కిల్ పాల్గొనడం జరిగింది.
పెనమలూరు పెద్ద పులే చూడు, ఓ రన్న బోడే ప్రసాదన్న సింగమంటి రాజసమే చూడు, అన్నా మా బోడే ప్రసాద్.